వైటీ రావాలి. వైటీ ఎక్కడుంది? వైటు టాయిలెట్ వేసుకోవడానికి వెళ్ళింది బాత్రూంలోకి. వైటు పక్కింటి వాళ్ళు కూడా నీకెందుకు? చూడండి తీరిగ్గా ఇక్కడ నేను వైట్ వైట్ అని పిలుస్తుంటే ఇక్కడ నిలబడి చూస్తుంది బయటికి. ఏం కనపడుతుంది బయట? వైట్ మొన్న పడిన వర్షాలకి ఇంకా నీళ్ళు అలానే ఉన్నాయి. టాయిలెట్ వేసుకున్నావా? టాయిలెట్ వేసుకున్నావా? టాయిలెట్ వేసుకున్నావా? చూపించాలంట, ఎత్తుకొని చూపించాలా? మొక్కలు తీసుకొచ్చిన తర్వాత ఈరోజు పూసింది ఇది వైట్ శంకు పువ్వు. ఇదిగోండి, చాలా రోజులు అవుతుంది ఈరోజు పూసింది వైట్ శంకు పువ్వు. బ్లూ ఒకటి ఉంది, ఇదిగోండి బ్లూ ఒకటి. తక్కువ ఈ పువ్వులు పూయడం.